ఫ్రెండ్స్, భారత్ పై అనుబాంబు ప్రజలు ఎలా తప్పించుకోవాలి, ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తూ అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్ర కుట్రకు ప్రతీకారంగా భారత్ మంగళవారం రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల ప్రాంతంలో ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. అయితే పాక్లోని ఉగ్రవాద స్థావరాల్ని బ్లాస్ట్ చేసింది. ఈ క్రమంలో పాక్ను భారత్ కోలుకోలేని దెబ్బ కొట్టింది. అయితే భారత్ పాక్ క్లియర్గా వార్నింగ్ ఇచ్చింది. పాక్ మాత్రం తన ఒకవైపు తమను కాపాడాలని దొంగ ఏడుపులు ఏడుస్తూనే మరోవైపు భారత్పై దాడులకు దిగింది. ఏకంగా భారత్లోని పదిహేను ప్రాంతాలని టార్గెట్ చేసుకుని దాడులకు ప్రయత్నించింది. అయితే దీన్ని భారత ఆర్మీ గట్టిగా తిప్పికొట్టింది. అంతేకాకుండా లాహోర్, కరాచీలో ఉన్న పాక్ డిఫెన్స్ సిస్టమ్ను నాశనం చేసింది. ఈ క్రమంలో పాక్ మరింత రెచ్చిపోయి ఏకంగా జమ్మూలోని ఎయిర్ స్ట్రిప్ టార్గెట్గా దాడులకు దిగింది. దీనికి ఇండియన్ ఆర్మీ గట్టిగానే కౌంటర్ ఇస్తుంది. అయితే పాక్ ఈ చర్య ఉద్రిక్తతలు ఒక్కసారిగా పీక్స్ కు చేరాయని చెప్పుకోవచ్చు. పాక్ దాడుల్లో ఇప్పటి వరకు పదహారు మంది భారతీయ పౌరులు చనిపోయారు. అయితే చాలా దేశాలు అణుశక్తి సామర్థ్యంను కలిగి ఉన్నాయి. పాక్తో పాటు భారత్ కూడా అణుశక్తి సామర్థ్యంను కలిగి ఉన్నాయి. అణుబాంబు దాడి చాలా ప్రమాదకరమైంది. ఈ దాడి చేస్తే దాని ప్రభావంతో కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోతారు. దీని ప్రభావం కొన్ని కిలోమీటర్ల వరకు వ్యాపించి ఉంటుంది. అందుకే దాయది పదే పదే భారత్కు అణుబాంబు బూచీతో బెదిరిస్తూ ఉంటుంది. అయితే అణుబాంబు దాడిని రెండో వరల్డ్ వార్లో జపాన్లోని హిరోషిమా, నాగసాకిపై అమెరికా అణుబాంబులు వేసిన విషయం తెలిసిందే. ఈ బాంబు దాడి వల్ల నిమిషాల వ్యవధిలోనే వేలాది మంది చనిపోయారు. దీని నుంచి బయటకు వచ్చిన రేడియేషన్ ప్రభావంతో కొన్ని కిలోమీటర్ల పరిధిలో ఉన్న వారంతా విగత జీవులుగా మారిపోయారు. అయితే రేడియేషన్ నుండి ఎలా కాపాడుకోవాలంటే సాధారణంగా చాలా దేశాలు అణు దాడి వరకు వెళ్ళవు. కానీ ఉద్రిక్త పరిస్థితుల్ని బట్టి దేశాలపై పైచేయి సాధించడానికి కొన్ని దేశాలు దేనికైనా తెగిస్తాయి. ఈ క్రమంలో అణుదాడి జరిగితే దాని నుంచి వెలువడే రేడియేషన్ అత్యంత ప్రమాదకరమైంది. అణుదాడి లాంటిది జరిగిందని తెలిస్తే వెంటనే ఇంట్లోనే బంకర్లో లాంటి ప్రదేశాల్లో దూరిపోవాలి. ఇంట్లో నుంచి అసలు బయటకు రావద్దు. శరీరంలో ఉన్న దుస్తులన్నీ తీసివేసి భూమి లోపల ఎవరూ కూడా ముట్టుకోని ప్రదేశంలో పడేయాలి. ఆ తర్వాత ఇతర దుస్తులు ధరించాలి. మన శరీరం పూర్తిగా కప్పి ఉంచుకునేలా చూసుకోవాలి. పెంపుడు జంతువులను అస్సలు దగ్గరకు తీసుకోకూడదు. ఒక దేశం అణుదాడి చేస్తే మనల్ని మనం రక్షించుకోవడానికి చాలా తక్కువ సమయం ఉంటుంది. పేలుడు తర్వాత వేడి శక్తివంతమైన కిరణాలు ఉత్పత్తి అవుతుంటాయి. చాలా వేగంగా వ్యాపిస్తాయి. అణుదాడిలో అత్యంత ప్రమాదకరమైన విషయం రేడియేషన్. అది అనేక కిలోమీటర్ల వరకు వ్యాపిస్తుంది. అణుదాడి జరిగిందని తెలియగానే పలు జాగ్రత్తలు పాటించాలి. ఇంట్లో ఉన్న తెరిచి ఉన్న తినుబండరాలని తినకూడదు. తమ చేతులతో ముఖాన్ని, కళ్ళకు నోటు ముట్టుకోకూడదు. అదేవిధంగా ధరించిన దుస్తులను వెంటనే తీసివేసి వాటిని ప్లాస్టిక్ సంచిలో ఉంచాలి.
వాటిని ఇతరులను ఎవరూ పట్టించుకోకుండా చూడాలి. చివరికి పెంపుడు జంతువులకు దూరంగా ఉంచాలి. బట్టలపై రేడియేషన్ మిగిలి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శుభ్రంగా సబ్బుతో స్నానం చేయాలి. కళ్ళు, ముక్కు, చెవులను శుభ్రమైన బట్టలతో మాత్రమే శుభ్రం చేయాలి. అదేవిధంగా సీసం, కాంక్రీటు, నీటితో నిండిన ట్యాంకులు ఈ ప్రమాదకర కిరణాలు మన శరీరంకు తాకకుండా కాపాడతాయి. అందుకే వీటిని మన అందుకే వీటిని మనకు అడ్డు పెట్టుకునేలా చూసుకోవాలి. నిరంతరం అప్రమత్తంగా ఉంటూ తదుపరి ఆదేశాలు వచ్చే వరకు కూడా అస్సలు బయటకు రాకూడదు. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే అనుబాంబు ఒకవేళ దాడి చేస్తే కనుక భారత్ పైన ప్రజలందరూ కూడా ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కొంతమంది అయినా ప్రాణాల నుంచి అయితే రక్షించబడతారు. Thank for watching friends.